ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
నెల్లూరు నగర నూతన డీఎస్పీగా పదవి బాధ్యతలు స్వీకరించిన సింధు ప్రియని భారత సేవా ఫౌండేషన్ సభ్యులు, విశ్రాంత ఉద్యోగులు, సీనియర్ సిటిజన్స్, వాకర్స్ అసోసియేషన్ సభ్యులు గురువారం నెల్లూరులోని డీఎస్పీ కార్యాలయంలో పూల మొక్కతో ఘనంగా సన్మానించారు. సందర్భంగా భారత సేవా ఫౌండేషన్ సెక్రటరీ, విశ్రాంత social welfare officer, working president Joshua గ్రంథాలయం ఎస్కే కాసిం ఆధ్వర్యంలో జరిగింది. సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, నెల్లూరు ప్రజలకు మరిన్ని సేవలు అందించాలని, ప్లాస్టిక్ రహిత సమాజానికి సహకరించాలన్నారు. సమాజంలోని వివిధ వర్గాల ప్రజలు, ముఖ్యంగా సీనియర్ సిటిజన్ తమ బాధలను తెలుపుకునేందుకు అనేక వ్యయ ప్రయాసాల కోర్చి అధికారులను కలిసేందుకు ఇబ్బంది పడుతున్నారని, ఈ సమస్యను పరిష్కరించేందుకు డీఎస్పీ సింధుప్రియ చొరవ చూపి డైల్ your DSP కార్యక్రమానికి ఒక టోల్ ఫ్రీ నెంబరును ఏర్పాటు చేస్తే బాగుంటుందని కాసిం విజ్ఞప్తి చేయగా డీఎస్పీ అందుకు అంగీకరించారు. డీఎస్పీకు కాసిం కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ కాసింతో పాటు ఏ రత్నం, రమణరాజు, ఏవి రావు, నారాయణ రాజు, అబ్దుల్ సాహెబ్, జేపీ నారాయణ, బాబు, జనార్దన్, రవీంద్రరాజు, ఎస్ రత్నయ్య, నారాయణ, పివి రమణయ్య, కొమ్ముల కృష్ణయ్య, వార్డన్ మస్తానయ్య తదితరులు పాల్గొన్నారు.
సింధుప్రియ వారికి మా యొక్క భారత్ సేవా ఫౌండేషన్ తరఫున, అలాగే వాకర్స్ అసోసియేషన్ తరఫున, సీనియర్ సిటిజన్ తరఫున వారికి శుభాకాంక్షలు ఈరోజు అందజేస్తూ, ఈ సందర్భంలో ఒక ప్లాస్టిక్ రహిత సమాజాన్ని సృష్టించాలనే ఒక ధ్యేయంతో ఈ కార్యక్రమం వారికి ఇవ్వటము, సన్మానం చేయటము, అలాగే ఒక ఆక్సిజన్తో కూడిన ఒక మొక్క, ఆక్సిజన్ ఇస్తుంది ఆ మొక్క, ఆ మొక్కను కూడా వారికి ఇచ్చి కానుకగా పేద బిడ్డలు, పేదలు అందరూ కూడా ఆ యొక్క ఆపన్న హస్తాలమ్మా, వాళ్ళు బాధలతో దిగులతో అన్నిటికి కూడా నోస్తూ ఉన్నారు. మీరు వాళ్ళకి ప్రాణాధారంగా ఒక ఆక్సిజన్ లాగా వాళ్ళ కుటుంబాల్లో వెలుగు నింపాలంటే ఖచ్చితంగా నేను చేస్తానండి. ఎవరైనా సరే నా దృష్టికి ఏ సమస్య తీసుకొచ్చినా నేను పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నారని ఆ డిఎస్పి, నూతన DSP సింధు ప్రియ గారు చెప్పటం మా అందరికి కూడా పరమానందంగా ఉంది. అలాగే ఈ కార్యక్రమాలను ఇక మీదట ఎన్నో కార్యక్రమాలు మేము సేవా కార్యక్రమాలు భారత్ సేవా ఫౌండేషన్ తరఫున నిర్వహిస్తూ ఎవరైతే మా సేవలు అవసరమో, ఎవరైతే ఇబ్బందులు ఉంటారో వాళ్ళ కోసం మేమందరం కలిసికట్టుగా ఈరోజు పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ అందరికీ శుభాకాంక్షలు, శుభాభినందనలు. భారత్ సేవా ఫౌండేషన్ జిందాబాద్. స్వచ్ఛాంధ్ర, స్వర్ణాంధ్ర ఇవన్నీ కలగలుపుగా మన రాష్ట్రం సర్వతోముఖంగా తయారై స్వర్ణాంధ్రగా తొందరలోనే దేదీప్యమానంగా వెలుగొంది సకల జనుల సౌభాగ్యమే అందరికీ ధ్యేయంగా మనం అందరం కూడా పనిచేస్తామని, అలాగే మన రాష్ట్రం కూడా ఇతర రాష్ట్రాల కంటే అగ్రగామిగా నిలబడేటట్టుగా ఇప్పుడు ప్రజెంట్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మిగతా అందరూ కూడా పనిచేస్తున్నారు. ఇక్కడ అధికారులు కూడా, నెల్లూరు అధికారులు కూడా చాలామంది కుర్రకారే వచ్చేసారు. కలెక్టర్ గారు వైవో ఆనంద్ గారు, అలాగే అంటే ఓ ఆనంద్ గారు ఆయన కూడా యువకుడే, అలాగే కమిషనర్ కూడా సూర్యతేజ గారు యువకుడే, ఆ మిగతా అందరూ కూడా అడిషనల్ కమిషనర్ వైవో నందన గారు కూడా యువకుడే. ఇప్పుడు వచ్చిన DSP గారు సింధు ప్రియ గారు కూడా ఆమె కూడా ఒక యువతే లలామణి. అలాగే ఇప్పుడు నుండి ఎస్పీ టి కృష్ణకాంత్ కూడా యువకుడే. కాబట్టి ఈ యువ సారథ్యంలో మా నెల్లూరు జిల్లా ఇతర జిల్లాల కంటే అగ్రగామిగా నిలబడగలదని.